నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోవడంతో ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని నాణ్యమైన కందిపప్పు కర్నూల్ సోనా బియ్యాన్ని ప్రజలకు రైస్ మిల్లర్లు అసోసియేషన్ ఆధ్వర్యంలో రైతు బజార్లో కౌంటర్లు ఏర్పాటు చేయడం. అయితే వివరాలకు వెళ్తే నంద్యాలలో పౌర శాఖ సహకారంతో రైతు బజార్లో నాణ్యమైన కర్నూల్ సోనా కందిపప్పు ప్రత్యేక విక్రయ కేంద్రాలు ఏర్పాటు రైస్ మిల్లర్ అసోసియేషన్ వారు అధికారుల ఆదేశాల మేరకు కర్నూల్ సోనా నలభై తొమ్మిది కందిపప్పు నూట అరవై రూపాయలకు పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే ప్రతి కుటుంబానికి ఒక కేజీ కందిపప్పు, ఐదు కేజీల కర్నూలు సోనా బియ్యం పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే ప్రజలు మాత్రం ఏర్పాటు చేసే కేంద్రాలకు రాకపోవడంతో వెలవెలబోతున్నాయి. ప్రజల కోసం కౌంటర్లు ఎదురు చూస్తున్నారు. రోజుకు ఇరవై ఐదు లేక ముప్పై ఐదు మంది మాత్రమే రావడం జరుగుతుంది. దుకాణాలలో కేజీ కందిపప్పు నూట డెబ్బై రూపాయలకు పంపుతున్నారు. రైతు బజార్లో నూట అరవై రూపాయలు ఉండడంతో ఎక్కువగా ఎవరు ఆదరణ చూపడం లేదు. ఈ సందర్భంగా కౌంటర్లో ఉన్న వారు మాట్లాడుతూ రోజుకు ముప్పై లేక నలభై మంది మాత్రమే వస్తున్నారని, ఎక్కువ జనాలు ఆదరణ చూపడం లేదని, ఎందుకంటే ఇక్కడ ఒక కుటుంబానికి కేజీ కందిపప్పు, ఐదు కేజీల బియ్యం మాత్రమే ఇవ్వడంతో అది అదే విధంగా బయటికి ఇక్కడ పది రూపాయలు మాత్రమే ఉండడంతో ఎక్కువ ప్రజలు ఆదరణ చూపడం లేదని తెలిపారు.
ఒక కుటుంబానికి వచ్చేసి ఆధార్ కార్డు ఐదు కేజీలు బియ్యం వేస్తారు.
ఎంత కేజీ?
కేజీ వచ్చేసి నలభై ఎనిమిది వచ్చేసి రా రైసు, నలభై తొమ్మిది వచ్చేసి స్టీమ్ రైస్. ఇప్పుడు వాళ్ళంతా కల వాళ్ళు మన కలెక్టర్ వాళ్ళంతా చెప్పినారు కాబట్టి జనాలు వస్తూనే ఉంటారు. తెలిసిన వాళ్ళంతా వస్తూనే ఉంటారు. వస్తున్నారు, తెలిసిన వాళ్ళు తెలిసినట్లు వస్తున్నారు.
అంటే ఒక కార్డుదారుకి ఐదు కేజీలు మాత్రమే.
ఒక కా ఒక కుటుంబానికి వారికి ఐదు కేజీలు.
ఎంత బయట ఎంత ఉంది?
నూట అరవై. బయట రకరకాలు ఉండొచ్చు.
అంటే పది రూపాయలు డిఫరెంట్.
రేటు
నూట అరవై రూపాయలు కేజీ.
నూట అరవై రూపాయలు కేజీ.
ఎన్ని కేజీలు వేస్తారు మనిషికి?
ఆధార్ కార్డు మీద కేజీ.
అంతే, ఒక కేజీ మాత్రమే.
కేజీ.
ఈరోజు వచ్చి మళ్ళీ రేపు వచ్చి
అతనందరికీ ఇప్పుడు మనుషులు రెగ్యులర్గా అంటే గుర్తుపట్టలేం కదా. వెంట వెంటనే అంటే ఎంతమందిని గుర్తుపెట్టుకుంటాం?
వేస్తారా?
మామూలుగా అయితే మనిషి తెలిసిందంటే వెయ్యము, తెలియకుండా అంటే మనం గుర్తుపట్టలేం కదా మనుషులను.